సేమ్ సెట్టింగ్ ఇంకో యాంగిల్లో గంగిరెడ్డి అండ్ ఉమాశంకర్ రెడ్డి ఓకే క్లోజ్ సెట్టింగ్ సో ఇది తెలియని మనుషులతో మాట్లాడుతున్నాడంటే నేను నమ్మను ఉమాశంకర్ జగదీష్ ఉమాశంకర్ జగ్ అవినాష్ డిఫరెంట్ సెట్టింగ్ Next, Jagdish Avinash Link date Kudraspetan. Next, Baskaredi and Uma Shankar. Okay, this is a screenshot. Screenshot and Timan. ఫోన్లో ఏమన్నా పిక్చర్ తీసుకుంటే అది స్క్రీన్ షాట్ అంటాము రెండు స్క్రీన్ షాట్స్ సేమ్ కంటెంట్ అయితే ఉంది ఈ స్క్రీన్ షాట్ ఉమాశంకర్ రెడ్డి ఫోన్ నుంచి వచ్చింది దిస్ ఈస్ డేటెడ్ టూ ఫిఫ్టీన్ ట్వంటీ నైన్టీన్ ఎందుకు తీసి పెట్టారో నాకు తెలియదు అగైన్ కేమ్ ఫ్రమ్ ఉమాశంకర్ రెడ్డి ఫోన్ కాల్ బిట్వీన్ దిస్ నెంబర్ టు ద ఫోన్ ఫ్రమ్ విచ్ ఆ ఫోన్ వచ్చేసి ఉమాశంకర్ ఫోన్ ఈ ఫోన్ నుంచి ఉమాశంకర్ వచ్చింది ఈ ఫోన్ నెంబర్ ఆయన సేవ్ చేసుకున్న పేరు అవినాష్ రెడ్డి ఎంపీ ఇది చూస్తే ఫస్ట్ ట్రై చేసినట్లుంది డి నాట్ కనెక్ట్ డి నాట్ కనెక్ట్ చాలా సార్లు ట్రై చేసినట్లుంది మళ్ళీ ఇన్ కాల్ కాల్ డిట్ కనెక్ట్ డినెక్ట్ కనెక్ట్ ఇన్కమింగ్ కాల్ ముందు ఫోన్ కాల్స్ కూడా సో తెలియని మనిషి అయితే ఇన్కమింగ్ కాల్ అంటే మనకు తెలుసు కదా అక్కడ నుంచి వచ్చిన కాల్ మనం చేసిన కాల్ కాదు ఈ కాల్ ఈ నెంబర్ నుంచి ఈ ఫోన్ వచ్చింది ఇది ఒక ఆడియో క్లిప్పింగ్ బాబా ఇంటికి దట్ ఈ ఆడియో క్లిప్పింగ్ సునీల్ యాదవ్ ఫోన్ ఎక్స్ట్రాక్ట్ లో వచ్చింది ద మెసేజ్ ఇస్ ఫ్రమ్ వాట్సాప్ వాట్సాప్ లో ఆడియో రికార్డెడ్ మెసేజ్ మెసేజ్ దస్తగిరి నుంచి పోయింది అవినాష్ వాళ్ళ ఇంటి కట్టి నుంచి నువ్వు రాత్రి వచ్చినా కానీ నేను రాలేను నువ్వు ఏ చెప్పడం లే ఉన్ రా అని చెప్పడం లే ఉన్ను పోరాని అని చెప్పడం లే నాకు తెలియదు ఇంకేం చేయాలి ఇంటికి పోతాను కూడా ట్వంటీ టూ ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల పంతొమ్మిది మర్డర్ జరగక మూడు వారాల క్రితం వన్ ప్లే దట్ అగైన్ ప్లేట్ ఇట్ అగైన్ ఇటు ఆడియో అవినాష్ వాళ్ళ ఇంటి కట్ ఒకవేళ నువ్వు రాత్రి వచ్చినా కానీ నేను రాలేను నువ్వు ఏమంటా మాట చెప్పడం లే ఉండరా అని చెప్పడం లే పోరాని అని చెప్పడం లే నాకు తెలియ ఇంకేం చేయలేదు ఇంటికి పోతాను బాబు దస్తగిరి అవినాష్ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాడు బికాస్ ఈ మనిషి రాలేదు కలవడానికి ఏం తెలియక వెళ్ళిపోతున్నాడు ఎన్వి కృష్ణారెడ్డి అగైన్ వివేకానంద రెడ్డి గారికి చాలా చాలా క్లోజ్ శివశంకర్ రెడ్డి కంప్లైంట్ ఈ కేసులో కంప్లైంట్ రాసిన మనిషి శివశంకర్ రెడ్డికి మధ్య ఫోన్ కాల్స్ ఉన్నాయి ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు పదిహేడో తారీఖు తారీఖు ఆ కుక్క చనిపోయింది కూడా అప్రాక్సిమేట్ గా ఈ టైం ప్రకారం టైంలోనే భాస్కర్ రెడ్డి ఫోన్ డేటా చూస్తే పద్నాలుగు సాయంత్రం నుంచి పదహారు ప్రొద్దున వరకు ఏమి యాక్టివిటీ లేదంటే స్విచ్ ఆఫ్ చేశారు మామూలుగా చేయరు స్విచ్ ఆఫ్ మిగిలిన సిస్ రికార్డ్స్ చూస్తే ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు పద్నాలుగు రాత్రి ట్వంటీ ట్వంటీ వన్ అవర్స్ అంటే ఎనిమిది ఇరవై నిమిషాల ప్రాంతంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పదహారు ప్రొద్దున స్విచ్ ఆన్ చేశారు ఓకే సో ఈ డేటా అంతా చూస్తే అవినాష్ రెడ్డి చెప్తున్నారు నాకు వీళ్ళు తెలియనే తెలియదు కనీసం ఆ మాత్రం ఐ థింక్ ఎస్టాబ్లిష్ చేయొచ్చు తెలియదు అన్నది అబద్ధం అని రైట్ సో అండ్ ఇస్ ఆల్సో కమ్యూనికేషన్ వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ కూడా జరుగుతుంది అది కూడా చూపిస్తున్నాము గూగుల్ టేక్అవుట్ అంటే ఏంటి ఇప్పుడు మనము ఫస్ట్ గూగుల్ మ్యాప్స్ అంటే అందరికీ ఐడియా ఉంది మనము ఎక్కడికైనా పోవాలంటే గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ ఫీడ్ చేసుకుంటాము దాదాపు ఎక్కడికి పోవాలన్నా కానీ క్లోజ్గానే చెప్తుంది మనము పలానా అడ్రస్కి వెళ్తే ఆ పలానా అడ్రస్ వరకు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తుంది మనము ఏమేమి చేస్తున్నామో మన ఫోన్లో గూగుల్ మ్యాప్స్ వాడుకున్నా కానీ మన ఫోన్లో గూగుల్ యాప్ ఉన్నప్పుడు మనకు తెలియకుండా అది రికార్డ్ చేసుకుంటూ పోతు ఉంటుంది మన మూమెంట్స్ని మనం ఎక్కడ ఉన్నాము అనేది ఈరోజు మీరు అందరూ ఈ రూమ్లో ఉన్నారంటే మీకు గూగుల్ టేక్అవుట్ తీస్తే తెలుస్తుంది పైన కింద నాకు చెప్పలేదు కానీ ఈ బిల్డింగ్లో ఉన్నట్లయితే చెప్పగలుగుతుంది బికాస్ మల్టిపుల్ ఫ్లోర్స్ అయితే చెప్పలేకపోవచ్చు బట్ ఈ బిల్డింగ్లో ఉన్నంత వరకు అయితే చెప్పగలుగుతుంది సో గూ అట్లా ఆ డేటా ఎక్స్ట్రాక్ట్ చేయచ్చు పోలీస్ వాళ్ళు ఆ డేటా తీసుకోగలుగుతారు సునీల్ యాదవ్ లొకేషన్ పద్నాలుగో తేదీ అంటే హత్య జరిగింది పదహైదు పద్నాలుగు పదహైదు మధ్యరాత్రి ఓకే పద్నాలుగో తేదీ రాత్రి జీరో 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 ఎయిట్ అంటే రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకి అవినాష్ రెడ్డి ఇంటి బయట చూపిస్తుంది తర్వాత ఆరు గంటల ప్రొద్దున ఆరు గంటల ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంట్లో మళ్ళీ ఎనిమిది గంటల ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంటి లోపల తొమ్మిది గంటల ప్రాంతంలో మళ్ళీ అవినాష్ రెడ్డి ఇంట్లోపల పదకొండు గంటల ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంట్లోపల అంతేకాదు పదకొండు గంటల గంటల ప్రాంతంలో ఏ త్రీ గజలు ఉమాశంకర్ రెడ్డి ఇంటి దగ్గర సో అది కూడా చెప్తుంది మళ్ళీ పన్నెండు గంటల ముక్క నలభై ఆరు అప్పుడు అవినాష్ ఇంట్లో మళ్ళీ తర్వాత ఆయన ఇంటికి వెళ్ళాడు హిసోనియా రెసిడెన్స్ తర్వాత అవినాష్ ఇంట్లో ఆ రోజు రాత్రి ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్నారు మళ్ళీ సాయంత్రం అవినాష్ రెడ్డి ఇంట్లో నాలుగు గంటలకు ఐదు గంటలకు ఆరు గంటలకు ఇవన్నీ ఎవరు చెబుతున్నది కాదు ఇవన్నీ యాక్చువల్ డేటా నేను చెప్పడము నువ్వు చెప్పడము కాదు నేను చెప్తే అబద్ధాలు చెప్పొచ్చు ఇది అబద్ధం చెప్పేది కాదు ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఎక్కడైతే తాగుతూ వెయిట్ చేస్తున్నారో ఆ టైంలో ఉన్నారు అక్కడ ఉన్నారు మళ్ళీ మధ్యలో ఇంటికి వెళ్ళినట్లు ఉన్నాడు మళ్ళీ అక్కడికి వచ్చాడు ఎక్కడైతే తాగుతున్నారు మళ్ళీ తొమ్మిది గంటల ప్రాంతంలో అక్కడే ఉన్నారు తొమ్మిదిన్నర ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర మళ్ళీ ఇంట్లో మళ్ళీ ఇది చూడండి రాత్రి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలకు మళ్ళీ అవినాష్ ఇంట్లో ఐదో హత్య జరిగిన ప్రొద్దున ఏడు గంటలప్పుడు తొమ్మిది గంటలప్పుడు పది గంటలప్పుడు అవినాష్ ఇంట్లో మధ్యలో వివేకానంద రెడ్డి గారింటి దగ్గర కూడా వచ్చారు ఎనిమిది గంటలప్పుడు తొమ్మిది గంటలప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు ఆ టైంలో కంప్లైంట్ రాస్తూనే ఉంటారు ఓకే ఇది ఎక్స్చేంజ్ ఫోన్ కాల్స్ ఆ రోజు ఎవరి దగ్గర ఎవరి మధ్య ఏమేమి ఫోన్ కాల్స్ నడిచాయి గంగిరెడ్డి సునీల్ యాదవ్ మధ్య సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో కాల్స్ ఉన్నాయి అదే కాదు గంగిరెడ్డి శంకర్ మధ్య కూడా రెండు కాల్స్ ఉన్నాయి అంతకు ముందు రోజు సాయంత్రం ఎనిమిది గంటలప్పుడు